అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి కొత్త పెన్షన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఒక మంచి శుభవార్తనైతే చెప్పడం జరిగిందండి. అదేంటంటే మనకి ఆంధ్రప్రదేశ్లో అయితే ఒక లక్ష తొమ్మిది వేల నూట యాభై మందికి నూట యాభై ఐదు మందికి అయితే కనుక కొత్త పెన్షన్లు అయితే మంజూరు అయితే చేయడం జరిగిందండి. అయితే ఈ పెన్షన్లన్నీ కూడా మనకి ఆగస్టు ఒకటి నుంచి అయితే పంపిణీ చేయనున్నట్లయితే సమాచారం. ఇది పర్టికులర్ గా మనకి సెర్ప్ మెప్మాకు సంబంధించిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే తెలియచేయడం జరిగిందండి. ఈ లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు పెన్షన్లు కూడా వితంతువులకు, అంటే ఇదివరకు పెన్షన్ తీసుకుంటూ భర్త మరణించినట్లయితే వారి భార్యలకైతే ఈ పెన్షన్ అయితే అందించనున్నట్లయితే సమాచారం అండి. అయితే ఇది మనకి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదు ఈ నెల వరకు కూడా ఎవరి భర్తలైతే పెన్షన్ తీసుకుంటూ వారు మరణించారో వారి భార్యలకు స్పౌస్ పెన్షన్ పథకం రూపంలో అయితే ఈ పెన్షన్ అయితే అందించనున్నట్లే సమాచారం అండి. అయితే మామూలుగా ఎటువంటి పెన్షన్ తీసుకోకుండా భర్త మరణించిన వారికి ఎప్పుడు ఇస్తారు అని చాలా మంది అయితే అడుగుతున్నారు. అయితే భర్త మరణించి పెన్షన్ ఎటువంటి పెన్షన్ రాని భర్త, కొంచెం ఎంగేజ్ లో ఉన్న వాళ్ళు భర్త మరణించిన వారి పెన్షన్లు అయితే ప్రస్తుతానికైతే ఎటువంటి అప్లికేషన్లు తీసుకోవట్లేదండి. మనకి పెన్షన్ వెరిఫికేషన్స్ జరిగాయి కదా, అందులో కొంతమంది అనర్హులుగా తేలారు కదా, వారందరికీ డిలీట్ చేసిన తర్వాత కొత్త కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్లు అయితే తీసుకుంటారు. ప్రస్తుతానికైతే మనకి ఓన్లీ స్పౌస్ కేటగిరీ పెన్షన్లకి మాత్రమే అప్రూవల్ అయితే ఇవ్వడం జరిగిందండి. అయితే మనకి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా ఎటువంటి దరఖాస్తులు అయితే అందాయో వారందరికీ కూడా ఈ ఆగస్టులో అయితే పెన్షన్దారులకి పెన్షన్ అయితే ఇస్తాము, ప్రతి ఒక్కరికి నాలుగు వేలు చొప్పున అయితే అందిస్తాము అని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు అయితే చెప్పడం జరిగిందండి. అలాగే ఈ స్పౌస్ పెన్షన్ అనేది కేవలం భర్త ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో భార్యలకు మాత్రమే ఈ స్పౌస్ కేటగిరీ పెన్షన్ అనేది వస్తుందండి. అయితే ఇప్పుడు మనకి ఈ లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు పెన్షన్లు అన్ని కూడా ఆల్రెడీ పెన్షన్ వచ్చే వారివే అండి. కొత్త పెన్షన్ల అప్లికేషన్లు అనేవి మనకి ఈ అక్టోబర్ నవంబర్ లో పెన్షన్ వెరిఫికేషన్ ద్వారా ఇనెలిజిబుల్ అయిన వారి పెన్షన్లు తీసేసిన తర్వాత కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్లు అయితే తీసుకుంటామని సమాచారం అండి పై అధికారుల నుంచి అయితే రావడం జరిగింది. సో అప్పటి వరకు కూడా మీరు అందరూ అయితే వెయిట్ అయితే చేయాలండి. అలాగే మనకి కొన్ని పెన్షన్లు అయితే స్పందనలో అలాగే మనకి పర్టికులర్ గా మంత్రులకు వినతుల రూపంలో అందించిన పెన్షన్లు అయితే ఆన్లైన్ కి వెళ్తున్నాయని సమాచారం అండి. సో మీరు నిజంగా ఎలిజిబుల్ పర్సన్ అయి ఉంటే కుదిరితే మీరు మినిస్టర్ గారి దగ్గరికి కానీ లేదా స్పందనలో కానీ కంప్లైంట్ అయితే ఇవ్వండి. ఆటోమేటిక్ గా మీ పెన్షన్కి సంబంధించిన అప్లికేషన్ లో ఆన్లైన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకుంటే ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ అయితే పొందుతారు.
ఈ స్పౌస్ కేటగిరీ పెన్షన్ అనేది మీకు అర్హత ఉంటే ఎట్టి పరిస్థితుల్లో వస్తుందండి. అలాగే ఒకే మ్యాపింగ్లో అయితే కంపల్సరీ. అలా ఒకే మ్యాపింగ్లో లేకపోతే కనుక ఇబ్బంది పడతారు. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ పెన్షన్ తీసుకోవడానికి మీరు కంపల్సరీ ఈకేవైసీ అయితే పూర్తి చేసుకోవాలండి. మీకు సచివాలయంలో ఈకేవైసీ అయితే పూర్తి చేస్తారు. ఆ పూర్తయిన వరకే ఈ పెన్షన్ అనేది అందుతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching. Bye.